అందరికీ నమస్కారం. జై శ్రీ రాధాకృష్ణ. పూరికి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న పిప్పిలి అనే గ్రామంలో ఒకప్పుడు రఘు అనే ఒక జాలరి అతని తల్లి మరియు భార్యతో నివసిస్తూ ఉండేవాడు. అతని జీవనంలో సాధువులతో స్నేహం చేసి భగవద్గీత వినే అవకాశం వచ్చింది. ఆ సాధువుల చేత ప్రేరేపించబడిన అతను జపమాల మరియు నుదుట తిలకము ధరించి హరినామం కీర్తిస్తూ ఉండేవాడు. అతడు భగవద్గీత ప్రతిరోజు వింటుంటే చేపలు చంపడం చాలా పాపం అని తెలుసుకున్నాడు. ఆ పాపకార్యమే అతని జీవనాధారం అని సిగ్గుపడ్డాడు. అతను ఒక జాలరి కుటుంబంలో పుట్టినందుకు అతను తలరాతను నిందించాడు మరియు అతను చేసిన పాపములకు నరకానికి వెళతానని బాధపడ్డాడు. ఇది దృష్టిలో పెట్టుకుని అతను చేపలు పట్టడానికి వెళ్ళడం మానేశాడు. అతడు పేదవాడు అయినందువలన కుటుంబాన్ని పోషించడానికి వేరే ఆధారం లేదు. అతని తల్లి మరియు భార్య తిట్టడం ప్రారంభించారు. నీవు సాధువుగా మారి సంపాదించడం ఆపేస్తే మేము పస్తులుండాలా? నీ కుటుంబానికి పోషించడానికి నువ్వు చేపలు పట్టడానికి వెళ్తే మంచిది అన్నారు. ఇది విన్న రఘు కోపంతో మరియు కలత చెంది మనుషులతో చేపలు పట్టే వలను తీసుకొని ఇంటి నుండి వెళ్ళాడు. అతను శ్రీకృష్ణుని తలుచుకొని వలను నీటిలోకి వేశాడు. ఒక పెద్ద చేప వలలో చిక్కుకుంది. అతను తనలో తాను ఇలా అనుకున్నాడు, ఈ చేపను నేను ఎలా చంపగలను? మత్స్యావతారంలో స్వామి శంకాసురుని అనే రాక్షసుని వధించాడు. ఇది కూడా ఒక స్వామి యొక్క దివ్యమైన రూపమే. కానీ నేను ఈ చేపను చంపకపోతే నా జీవనాధారం ఏమీ లేదు. నా భార్య నన్ను ఇంటి నుండి బయటకు పంపిస్తుంది మరియు నాకు తిండి పెట్టదు అని అనుకున్నాడు. ఇలా ఆలోచిస్తూ ఏడవడం ప్రారంభించి ఆ చేపను నేల మీద పెట్టి ఆ చేపతో అతను ఇలా అంటున్నాడు, చేప రూపంలో ఉన్న ఓ ప్రభువా, దయచేసి విను. నీవు నాకు ఒక జాలరి కుటుంబం జన్మనిచ్చావు. నా కర్తవ్యం చేపను చంపడం. నేను దాన్ని ఎలా విడవగలను? నేను నిన్ను చంపకపోతే నాకు భోజనం లభించదు అన్నాడు. తర్వాత రఘు ఆ చేపను గొంతు నులిమి చంపాలనుకున్నాడు. అతను చేపను నులుముతుంటే ఆ చేప నారాయణ పిలవడం ప్రారంభించింది. ఓ నారాయణ, దయచేసి నన్ను రక్షించు అని అంటుంది. ఆ చేప మాట్లాడడం చూసి రఘు ఆశ్చర్యపోయాడు. ఆ చేప నుండి నారాయణ అన్న మాట విన్న రఘు చాలా ఆనందపడ్డాడు. చాలా ఆనందంతో అతను ఆ చేపను పట్టుకుని అడవిలోకి వెళ్ళాడు. అక్కడ ఒక నీటి దారను చూశాడు. అతను పక్కనే ఒక గుంట తవ్వి ఆ దార నుంచి ఆ నీటిని సేకరించి ఆ చేపను గుంటలో ఉంచాడు. అతను చేప పక్కనే కూర్చున్నాడు. ఒక కోరిక కోరాడు. నేను ఈ చేప పలికిన నారాయణుని చూడాలనుకుంటున్నాను. ఆ నారాయణుని కూడా దర్శనం ఇవ్వకపోతే నేను ఈ దేహాన్ని విడుస్తాను అన్నాడు. రఘు ఇలా గొప్ప సంకల్పం ప్రమాణం చేసుకొని అక్కడే ఉండిపోయాడు. అతను ఇంద్రియాలను అదుపులో ఉంచుకుని నారాయణుని పవిత్రనామం జపిస్తున్నాడు. అతను అలా నారాయణ జపం ఆనందిస్తూ 3 రోజులు గడిచాయి.
అతను చాలా పరమానందంతో ఉన్నందున అతనికి 3 రోజులు గడిచినట్టు కూడా తెలియదు. నారాయణుడు అతని సంకల్పాన్ని అర్థం చేసుకొని ఒక వృద్ధ బ్రాహ్మణ రూపంలో అతని ముందు ప్రత్యక్షమయ్యాడు. స్వామి రఘుతో, తపస్వి, నీకు ఎందుకు ఇంత కఠినమైన నిమగ్నమయ్యావు? నువ్వు ఏ జాతికి మరి ఏ కులానికి చెందినవాడవు? నీవు నివసించడానికి గృహం లేదు. ఇక్కడ ఒంటరిగా కూర్చుని ఏమి చేయాలనుకుంటున్నావు? నాకంతా వివరించు అన్నాడు. రఘు ఇలా సమాధానమిచ్చాడు. నేను ఒక జాలరిని. నా జీవన ఆధారం నేను చేపలు పడతాను. నేను ఈ చేపను పట్టి దీన్ని చంపడానికి ప్రయత్నించగా ఇది నోరుని తెరిచి నారాయణ నామం పలికింది. నేను ఆశ్చర్యంతో చేపను అడవికి తెచ్చి ఆ చేప పలికిన పవిత్రమైన నారాయణ దర్శనం పొందాలని ఎదురుచూస్తున్నాను. కేవలం నారాయణ చూసిన తర్వాతే నేను గృహానికి వెళ్తాను. లేకపోతే ఇక్కడే నా దేహాన్ని వదిలేస్తాను. ఇప్పుడు నా మనసులో ఉన్నది మీకు చెప్పాను. మీరు ఇక్కడే ఉండి నా భజనలో ఆటంకంగా ఉంది. దయచేసి మీరు ఇక్కడ నుండి వెళ్తే నేను నా భజన కొనసాగిస్తాను అన్నాడు. రఘు మళ్ళీ నారాయణ పవిత్ర నామాన్ని జపం చేయడం మొదలుపెట్టాడు. నీ విలువైన సమయాన్ని వృధా చేస్తున్నావు. నీవు ఏ ప్రయోజనం ఇవ్వని ఈ కఠిన జపాన్ని విడిచి నీ ఇంటికి తిరిగి వెళ్ళడం నీకు మంచిది అని అన్నాడు. బ్రాహ్మణుడు నుంచి ఈ మాటలు విన్న రఘు చాలా కలవరపడ్డారు. ఆయనతో ఇలా అన్నాడు, అవును, మీరు చెప్పింది నిజమే కావచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లో నేను నారాయణ దర్శనం పొందకుండా ఇంటికి తిరిగి వెళ్ళను. నేను నా దైవాన్ని చూడలేక నా ప్రాణాలైనా విడవాలి అని గట్టి నిర్ణయం తీసుకున్నాను. నేను నా జీవితాన్ని ఆయన ఎప్పుడో సమర్పించాను. నేను చావుకు భయపడను. పరబ్రహ్మ జగన్నాథుని దివ్యబంధు, పేదవాళ్లకు స్నేహితుడని పేరు గలవాడు. ఆయన దీనులను కాపాడుతానని అతను ఆలయంపై జెండా గుర్తు పెట్టారని, ఆయన చేతిలో ఉన్న చక్రం ఆయన భక్తులు ఆపదలో ఉన్నప్పుడు సహాయం చేస్తుంది. నాకు ఆయన పూర్తి నమ్మకం ఉంది. నేను ఆయనపై పూర్తిగా ఆధారపడి ఉన్నాను. ఒకవేళ అలా కాకపోయినా నా శరీరం విడవడానికి నాకు సమ్మతమే. ఏదే ఏమైనా ఓ బ్రాహ్మణ, నేను నీ పాదపద్మల యందు శతకోటి ప్రమాణాలు అర్పిస్తున్నాను. నాకు ఇది మీ దీవెనలను అందించి మీరు వెళ్ళి రండి. ఆలస్యం అవుతుంది. నేను భజన కొనసాగించాలి అన్నాడు. నేనే ఆ సృష్టికర్త అయిన నారాయణుని. నేను నిన్ను దీవించడానికి వచ్చాను. నీ కోరిక ప్రకారం ఏదైనా వరం కోరుకో అన్నాడు. ఎంతో ఆనందభరితుడైన రఘు ఇలా అన్నాడు, నేను నిన్ను ఏమి వరం అడగలను? నీవు చాలా దయాత్ముడివి. నా కోసం నీవు వచ్చావు. నీవు నిజంగా నా స్వామి అయితే నీ నిజస్వరూపాన్ని నాకు చూపించు. నీ దివ్యమైన రూపాన్ని చూడాలని నాకు గొప్ప కోరికగా ఉన్నది. నీ నారాయణ స్వరూపం చూసి నా జన మరణ చక్రాల నుండి నేను విముక్తుడవుతాను అన్నాడు. ఈ విన్నపం విన్న భగవంతుడు రఘు తన చతుర్భుజ నారాయణుని రూపాన్ని ఆవిష్కరించి సుందరమైన స్వామిగా శంఖచక్రం, గద మరియు పద్మ ధరించి రఘు చూశాడు. స్వామి పసుపు వస్త్రం ధరించి చాలా ఆకర్షణీయంగా ఉన్నారు.
సాష్టాంగ నమస్కారం చేసి ఇలా అన్నాడు, స్వామి, నేను నిన్ను ఏమి వరం అడగగలను? బ్రహ్మ మరియు మహాశివులు నీ పాదపద్మములను పూజిస్తారు. ఆ పాదపద్మములు ఇప్పుడు నా యందు ప్రత్యక్షమయ్యాయి. ఇది నీ మహత్యము. నీవు నాకు వరము ఇవ్వదలిస్తే నేను నా జీవనం సాగించడానికి చేపలు చంపే అవసరం లేకుండా చూడు. నేను నీ జపం జపిస్తూ నా దేహాన్ని విడుస్తాను మరియు నిన్ను ధ్యానించి నా మనసులో నీ దర్శనం చేసుకుంటాను అని అన్నాడు. దానికి స్వామి తదాస్తు అని అన్నాడు. రఘు ఎంతో తన్మయత్వంతో తన ఇంటికి తిరిగి వెళ్ళాడు. అతని చేతులతో భజన చేస్తూ భగవన్నామస్మరణతో కన్నీరు కారుస్తూ. ఈ సమయంలో అతని కుటుంబ సభ్యులు 3 రోజుల నుండి తన ఇంటికి రాలేదని కంగారు పడుతున్నారు. ఏడుస్తూ ఏ దుర్వార్త వినాల్సి వస్తుందో అని శంకిస్తున్నారు. రఘు తన ఊరికి ప్రవేశించి అందరూ అతని పిచ్చి పట్టిందేమో అనుకుంటున్నారు. ఇతను జపం చేస్తూ నటిస్తున్నాడని అని ఉన్నాడని కొంతమంది అనుకుంటూ ఉన్నారు. ఇతను ఎక్కడో దాక్కున్నాడు. ఇతను చిన్నతనం నుండి బద్ధకస్తుడు, తన భార్య భయపెట్టడానికి ఇలా చేస్తున్నాడు అనుకుని మరికొందరు అనుకున్నారు. అతన్ని ఇలా చూస్తూ ఆనందపడుతూ వారు రఘుని ఇంట్లోకి రమ్మని భోజనం పెట్టి అప్పటి నుండి రఘుని ఎల్లప్పుడూ నారాయణ జపం చేస్తూ మాల మరియు తిలకం ధరిస్తూ ఉన్నాడు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీ రాధాకృష్ణ.